Welcome to studiontelugu. Pensioners సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం పేర్కొన్నారు.
ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న పెన్షనర్స్లకు నగదు రహిత వైద్యం అందించే విధంగా చర్యలు తీసుకోవటం జరుగుతుందని ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరన్ పేర్కొన్నారు. గురువారం కాకినాడలో Andhra Pradesh State Government Retired Employees Association ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు పద్మనాభం అధ్యక్షతన ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెన్షనర్స్ సమస్యలను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లటం జరుగుతుందన్నారు. ఉమ్మడి జిల్లాల అధ్యక్షులు పద్మనాభం, రాష్ట్ర అధ్యక్షులు శాస్త్రి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ఒకటో తేదీనే పెన్షనర్స్ పెన్షన్ ఇవ్వటం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం జనరల్ సెక్రటరీ నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
కోర్టు పరిధిలో చిన్న కారణాల వల్ల ఇది లేట్ అయింది. ఆల్రెడీ అన్నీ క్లియర్ అయిపోయినాయండి. ఈ ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ఈ ఎలక్షన్ ప్రక్రియ అయిన వెంటనే మార్చి పది నుంచి ఇరవై లోపు డిఎస్సి నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుంది. అది లోకేష్ గారితో కూడా మేము మాట్లాడాం. నోటిఫికేషన్ రావటం, ఎగ్జామినేషన్ కండక్ట్ చేయటం, క్వాలిఫై అయిన అందరికీ కూడా మరి పోస్టింగ్లు ఇచ్చి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంటే స్కూల్స్ రీఓపెనింగ్ అవ్వకముందే మరి పదహారు వేల రెండు వందల పైచిలకు ఏదైతే మనం డిఎస్సిలో భర్తీ చేయాలనుకున్నామో అన్నీ కూడా ఖచ్చితంగా వస్తాయని మీ ఫ్యామిలీలో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా మీ నైబర్స్ ఎవరైనా ఎవరైనా పిల్లలు చదువుకుని ఈ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ధైర్యంగా చెప్పండి. ఇంక పోస్ట్ పోన్ అయ్యే ప్రసక్తే లేదు. ఎందుకంటే సీఎం గారు మొదటి సంతకం పెట్టింది చాలా ప్రెస్టీజియస్ ఇది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ మరి ఉద్యోగులకి గతంలో చంద్రబాబు నాయుడు గారే ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇవ్వడం, అలాగే ఎక్కువ డిఎస్సీలు తీసింది కూడా ఈ ప్రభుత్వం తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఉపాధ్యాయులు రాజకీయాలతో సంబంధం లేకుండా ఉపాధ్యాయ వృత్తిని ఎంతో గౌరవమైన స్థానంలో తీసుకురావాలని కౌన్సిలింగ్ విధానం కూడా ప్రవేశపెట్టింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు గతంలో చూసుకున్నట్లయితే సమితి ప్రెసిడెంట్లు ఎమ్మెల్యేల దగ్గరకు వెళ్ళి రికమెండ్ చేతులు కట్టుకుని రికమెండ్ చేసుకోవాల్సిన పరిస్థితి. ఆ దుస్థితి లేకుండా ఉపాధ్యాయ వృత్తిని గౌరవప్రదంగా చూడాలని మరి డిఏ కౌన్సిలింగ్ ద్వారా మరి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వాళ్ళకున్న రేటింగ్ను బట్టి వాళ్ళ ఎంచుకున్న ప్రాంతాల్లో మరి ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఏదైతే పెన్షనర్స్గా మీరు డిఎస్సి గురించి అడుగుతున్నారు అది న్యాయమైంది, ధర్మమైంది, మనం తీర్చవలసింది కూడా. ఈ వయసులో మీకు డబ్బు మీద కోరిక కంటే ఆరోగ్యం మీద ఎక్కువ ఆశ ఉంటుంది. ఎందుకంటే కష్టపడిన నాళ్ళు కష్టపడ్డారు, పిల్లలుంటే పిల్లలకి వాళ్ళ ప్రయోజనం చేశారు. ఇలాగా మనం ఇంటి దగ్గర రొటీన్గా కాకుండా ఇలాగా అందరూ కలిసి ఇక్కడంటే పెన్షనర్స్ అంటే ఇక్కడ జాతి ఉండదు, మతం ఉండదు, కులం ఉండదు, ఏమీ ఉండదు. అందరూ పెన్షనర్స్. అందరూ కూర్చుని మనసు విప్పి మాట్లాడుకోవడానికి మంచి ఇక్కడ కూర్చుంటే చాలా ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది. చాలా బాగుంది ఇక్కడ. ఖచ్చితంగా మీరు అడిగేది కూడా శాస్త్రి గారు ఇరవై ఏడో తారీఖు అని అడుగుతున్నారంటే అది ఖచ్చితంగా నా వల్ల అవ్వదు. ఇరవై ఏడు అంటే ఇంకా ఐదు రోజులే ఉంది. అంటే ఎందుకంటే మీ దగ్గర మాట ఇచ్చామంటే మాట తప్పితే మళ్ళీ నన్ను క్షమి నేను నేను క్షమించుకోలేని పరిస్థితి. మీరు రా అంటే నేను రాజకీయ నాయకులుగా రాలేదు మీ దగ్గరికి. విషయం మరి నా నోటీసులో లేదు, ఇప్పుడే పెట్టారు కాబట్టి తొందరలోనే నా ఎలక్షన్ ప్రక్రియ అయిన వెంటనే చంద్రబాబు నాయుడు గారిని పర్సనల్గా ఎలాగ కలుస్తాం, కలిసినప్పుడు ముందే మీరు ఒక రికమెండేషన్ రూపంలో నాకు ఇవ్వండి. ఖచ్చితంగా అవకాశం ఉంటే ఈ రెండు మూడు రోజుల్లో నాకు అందజేయండి. నా ఫైల్లో పెట్టుకుని ఫస్ట్ ఫస్ట్ నేను ఏమి అడగను సార్, ఇదే అడుగుతాను. ఎందుకంటే మేము ఆయన చేయవలసిన బాధ్యత అది, న్యాయమైంది. నెక్స్ట్ మంత్ నుంచి మీరు మళ్ళీ ఇంప్లిమెంట్ అయ్యేలాగా నేనైతే ఖచ్చితంగా మరి ఈ నాలుగు రోజుల్లో చేయలేను, కానీ నెక్స్ట్ మంత్ నుంచి మీరు గతంలో ఎలాగైతే ఏ హాస్పిటల్కి వెళ్ళినా మనకి మీరు చేసుకునే కార్పొరేట్ మీకు నచ్చిన, ఎందుకంటే వైద్యం అన్నది మీకు ఆ డాక్టర్ కూడా నచ్చాలి. తెలుసున్న డాక్టర్ దగ్గరికి వెళ్తాం, లేకపోతే నమ్మకం ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్తాం. మనం ఎక్కడికో వెళ్ళి వైద్యం చేసుకోవాలన్నా మీరు సాటిస్ఫాక్షన్ అవరు. కాబట్టి గతంలో ఎలా జరిగిందో అదే జరిగే మాదిరిగా నెక్స్ట్ మంత్ నుంచి ఖచ్చితంగా నేను, ఎందుకంటే నేను కూడా కాకినాడలోనే ఉంటున్నాను, మీ మధ్యనే ఉంటున్నాను. నన్ను మళ్ళీ ఆ మాట తప్పేనంటే మళ్ళీ మీరు కనిపిస్తే ఎక్కడైనా మళ్ళీ నేను తలెత్తుకునేలా ఉండాలి. అదేవిధంగా ఎలక్షన్ ప్రాసెస్ వచ్చినప్పటికీ మీ ప్రభావం ఎంత ఉంటుందన్న అన్నది నాకు తెలుసు. మీరు పెన్షనర్స్గా మీ పిల్లలతో పాటు మీ స్నేహితులు, బంధువులు అందరూ కూడా నాకు తెలుసు, అందరూ గ్రాడ్యుయేట్స్ ఉంటారు మీ ఫ్యామిలీస్లో. గ్రాడ్యుయేట్స్ లేని ఫ్యామిలీ ఉంటుందని నేను అనుకోను. సాధారణంగా ఎక్కువ మంది ఉంటారు. ఈ ప్రాంతంలోనే అందుబాటులో ఉంటే, లేదు ఎక్కడైనా హైదరాబాద్లో కానీ ఎక్కడైనా బయట ఉన్నా కూడా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కూడా మనం సమకూరుస్తాం.